Tulasi news కు స్వాగతం. రాష్ట్ర స్థాయి కబడ్డీ, ఖోఖో పోటీలకు వలేటివారిపాలెం హైస్కూల్ విద్యార్థులు ఎంపిక. స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి క్రీడా పోటీల ఎంపికలలో భాగంగా తేదీ 2025 నవంబర్ 18వ తేదీ పాకల జిల్లా పరిషత్ హై స్కూల్ నందు జిల్లా ఖోఖో జట్ల ఎంపిక జరిగింది. ఈ ఎంపికలో పాల్గొన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వలేటివారిపాలెం విద్యార్థులు 17 సంవత్సరాల విభాగంలో చప్పిడి అశ్విత, 14 సంవత్సరాల విభాగంలో చొప్పన లోకేష్, ఈర్ల పూజిత రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొనడానికి అర్హత సాధించారు. అదేవిధంగా 2025 నవంబర్ 19వ తేదీన కనిగిరి నియోజకవర్గం కంచర్లవారిపల్లిలో జరిగినటువంటి జిల్లా కబడ్డీ సెలక్షన్స్ నందు కూడా 17 సంవత్సరాల విభాగంలో మర్రి ముని విష్ణు, 14 సంవత్సరాల విభాగంలో గూడూరు సంతోష్ రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. వీరందరూ కూడా త్వరలో కర్నూలు, మచిలీపట్నంలో జరగబోవు రాష్ట్ర స్థాయి ఖోఖో, కబడ్డీ పోటీలలో పాల్గొంటారు. రాష్ట్ర స్థాయిలో కూడా ప్రావీణ్యం సాధించి పాఠశాలకు, అదేవిధంగా గ్రామానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ ఎస్విఎన్ కమల్ కుమార్ గారు అభినందించారు. అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు విద్యార్థులకు ఆశీస్సులు అందించి మరింత ఉన్నత శిఖరాలకు వీరు ఎదగాలని ఆకాంక్షించారు. స్థానిక పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ కత్తి ఐజక్ ను పలువురు అభినందించి మున్ముందు విద్యార్థులను ఇలాగే తీర్చిదిద్దాలని శుభాకాంక్షలు తెలియజేశారు.